హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, అవన్నీ చూసేద్దాం. యాక్చువల్గా కావ్య బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళట్లేదు. రివ్యూవర్ ఒక ఫేమస్ రివ్యూవర్ చెప్పా అని చెప్పి అంటున్నారు. నేను దీ ఇక్కడ మాత్రం ఏం మాట్లాడను, ఎందుకంటే వచ్చిన తర్వాత అంటే ఫైనల్ అయిన తర్వాత తనే అనౌన్స్ చేస్తుంది కాబట్టి. యాక్చువల్గా కావ్యనే కాదు, దీపికా రంగరాజన్, ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్ ఉంది కదా, తను కూడా యాక్సెప్ట్ చేసి సైన్ కూడా చేసిందని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ప్లస్ తేజస్విని కూడా అంటున్నారు, బట్ తేజస్విని కూడా ఇదైతే కన్ఫర్మ్ కాదని నాకైతే అనిపిస్తుంది, బట్ చూడాలి. ఎందుకంటే తేజస్విని కూడా ఇప్పుడు టూ సీరియల్స్ సైన్ చేసింది తమిళ్లో, సో తేజస్విని కూడా అయితే వెళ్ళకపోవచ్చు. కానీ నిఖిల్, ఇప్పుడు నిఖిల్ మలియక్కల్ కాకుండా ఇంకొక నిఖిల్ ఉన్నాడు కదా, ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో ఉన్నాడు, ప్లస్ లేటెస్ట్ వచ్చిన కుకింగ్ విత్ జాతిరత్నాలు దానిలో కూడా ఉన్నాడు అనమాట. తను వెళ్తున్నాడు. దేవ్జాని దేవ్జాని అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది, ఎందుకంటే తనకి ఇప్పుడు ఏ సీరియల్స్ కావాలని తను యాక్సెప్ట్ చేయలేదట. సో తను బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ప్లస్ సైన్ కూడా చేసిందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. దీపికా రంగరాజన్ దీపికా రంగరాజన్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను చాలా కామెడీ చేస్తుంది. కామెడీ పండించడమే కాదు, తను మాట్లాడుతూ ఉందంటే అసలు ఏమంటారు, ఎంటర్టైన్మెంట్లో ఫస్ట్ ఉంటుంది అనమాట ప్రతి చోట. సో వాళ్ళు అయితే అంటే దీపికా రంగరాజన్, కావ్య అంటే మన కావ్య ఉంది కదా, తను వెళ్ళే ఛాన్స్ ఉంది. దీపికా రంగరాజన్ ప్లస్ దేవ్జాని ప్లస్ తేజస్విని కూడా, అంటే టాప్ హీరోయిన్స్, మన బుల్లితెర టాప్ హీరోయిన్స్ అందరూ వెళ్తున్నారని చెప్పి మనకు అంద లేటెస్ట్ న్యూస్. వీళ్ళు మ్యాక్సిమం ముగ్గురు అయితే మాత్రం వెళ్తారు. వాళ్ళు దీపికా రంగరాజన్, దేవ్జాని ఏ తను వెళ్తుంది, కావ్య వెళ్ళే ఛాన్స్ ఉంది. కావ్య వీళ్ళు ముగ్గురులో అయితే నాకు తెలిసి వెళితే కావ్య అయితే విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఎంత మాట్లాడుకోకపోయినా నిఖిల్ అయితే తనకు హెల్ప్ చేస్తాడు వెళితే. సో వెళితే మాత్రం కావ్య కంపల్సరీగా టైటిల్ కొట్టే ఛాన్స్ ఉంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ప్లస్ దేవ్జాని దేవ్జాని అయితే అసలు తన క్యూట్ క్యూట్ తెలుగుతో, అంటే వచ్చిరాని తెలుగుతో తను మాట్లాడే మాటలు ఎవరినైనా ఆకర్షించేస్తాయి. ప్లస్ దీపికా రంగరాజన్ దీపికా రంగరాజన్ అయితే తను అంటే ఏం మాట్లాడుతున్నాం అని కాదు, తను ఎంటర్టైన్మెంట్ చేయాలనుకుంటే ఎలా అయినా మాట్లాడేస్తుంది. అంటే ఇట్లానే మాట్లాడాలి అట్లా మాట్లాడాలి అని ఏం లేదు, ఎవరితో అయినా చాలా కలుపుకొలుగా మాట్లాడుతుంది. అంటే కాకపోతే ఇప్పుడు మనం చూసేది బిగ్ బాస్ సీజన్ నైన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కాబట్టి అప్పుడు ఎట్లా ఉంటుందో చూడాలి, అంటే క్యారెక్టర్ ఏమన్నా డిఫరెంట్ ఉంటుందని చూడాలి. కొంతమంది ఇంట్లో వేరుగా ఉంటారు, బయట వేరుగా ఉంటారు. ప్లస్ కెమెరాలు సెవెంటీ ఫైవ్ కెమెరాస్ మేబీ ఉంటాయి కదా, చూద్దాం ఒకవేళ వీళ్ళందరూ వెళ్తే ఎవరి క్యారెక్టర్ ఎట్లా ఉంటుందని మనకు తెలుస్తుంది.